రాఘవ ఒక పెద్ద వ్యాపారవేత్త. అతనికి తన ఖరీదైన కారంటే ప్రాణం. ఒకరోజు అతను తన కొత్త బ్రాండెడ్ కారులో చాలా వేగంగా రోడ్డు మీద వెళుతున్నాడు. అకస్మాత్తుగా ఎక్కడి నుంచో ఒక రాయి వచ్చి కారు విండో గ్లాస్కు తగిలింది. ఒక్కసారిగా అద్దం ముక్కలైపోయింది. రాఘవ కోపంతో కారు ఆపి వెనక్కి చూశాడు. అక్కడ ఒక చిన్న పిల్లాడు భయంతో వణుకుతూ నిలబడి ఉన్నాడు. రాఘవ ఆ పిల్లాడి చొక్కా పట్టుకుని గట్టిగా అరిచాడు. ఏయ్, ఎంత ధైర్యం నీకు? ఈ కారు అద్దం ఖరీదెంతో తెలుసా? ఎందుకు రాయి విసిరావు అని కొట్టబోయాడు. ఆ పిల్లాడు కళ్ళల్లో నీళ్లతో వణుకుతూ ఇలా అన్నాడు, నన్ను క్షమించండి సార్, నేను చాలాసేపటి నుంచి ఇక్కడ వెళుతున్న కార్లన్నింటినీ ఆపడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ ఎవరూ ఆపలేదు. అందుకే వేరే దారి లేక మీ కారు మీద రాయి విసిరాను అన్నాడు. రాఘవ ఆశ్చర్యపోయి, ఎందుకు ఆపాలనుకుంటున్నావు అని అడిగాడు. ఆ పిల్లాడు పక్కనే ఉన్న ఒక గోతులోకి వణుకుతున్న చేతులతో చూపించాడు. అక్కడ ఒక విరిగిపోయిన పాత వీల్చైర్ బోల్తా పడి ఉంది. దాని పక్కనే ఒక 16 ఏళ్ల అబ్బాయి ముఖం మీద గాయాలతో మట్టిలో పడి ఉన్నాడు. అతని కాళ్ళు చచ్చుబడిపోయి నిర్జీవంగా పడి ఉన్నాయి. ఆ చిన్నపిల్లాడు ఏడుస్తూ ఇలా అన్నాడు, మేమిద్దరం వస్తుంటే ఒక కారు మా వైపు వేగంగా వచ్చి గుద్ది వెళ్ళిపోయింది సార్. అతను మా అన్నయ్య, పుట్టుకతోనే కాళ్ళు లేవు. అమ్మ చనిపోయినప్పుడు అన్నయ్యను జాగ్రత్తగా చూసుకోమని నాకు చెప్పింది. గంట నుంచి అన్నయ్యని ఎత్తడానికి ప్రయత్నిస్తున్నాను సార్, కానీ నా చిన్న చేతులతో అన్నయ్యని ఎత్తలేకపోతున్నాను. చూడండి సార్, అన్నయ్య మోకాళ్ళు కొట్టుకుపోయి రక్తం వస్తోంది. నా దగ్గర అన్నయ్యకు తాగించడానికి చుక్క నీళ్లు కూడా లేవు. వందల కార్లు వెళ్ళాయి సార్. అందరూ నన్ను బిచ్చగాడు అనుకుని చీదరించుకుని వెళ్లారు. నాకు డబ్బులు వద్దు సార్, నా అన్నయ్యను ఒక్కసారి ఆ కుర్చీలో కూర్చోబెట్టండి చాలు. అందుకే కావాలని మీ కారు మీద రాయి విసిరాను. మీరు నన్ను పోలీస్ స్టేషన్కి పంపినా పర్లేదు, నన్ను కొట్టి చంపినా పర్లేదు, కానీ ప్లీజ్ నా అన్నయ్యని కాపాడండి సార్ అని ఏడ్చాడు. ఆ మాటలు విన్న రాఘవ గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్లయింది. తన కారు అద్దం గురించి ఆలోచిస్తున్న తను అక్కడ ఒక ప్రాణం పడుతున్న ఆవేదనను చూడలేకపోయాడు. వెంటనే ఆ పిల్లాడి అన్నయ్యని ఎత్తి వీల్ చైర్లో కూర్చోబెట్టాడు. తన కారులోనే ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి గాయాలకు మందు రాశాడు. రాఘవ కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. తన కారులో ఆ ఇద్దరు అన్నదమ్ములను కూర్చోబెట్టుకుని దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. మనుషుల దగ్గర ఎంత సంపద ఉన్నా పక్కవాడి కన్నీటిని తుడవలేని ఆ సంపద వ్యర్థం. ఆ పిల్లాడు విసిరిన రాయి రాఘవ కారద్దాన్ని మాత్రమే కాదు, అతనిలోని అహంకారాన్ని కూడా పగలగొట్టింది. నిజమైన సంపద ఎదుటివారికి సాయం చేయడంలోనే ఉంటుంది. అంతే కదా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.